అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే మార్గశిర మాసం అలానే ధనుర్మాసం, ఈ రెండు మాసాల్లో చేయాల్సిన శక్తివంతమైన పూజా విధానం అలానే పాటించాల్సిన నియమాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటికే మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. నవంబర్ ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై వరకు మార్గశిర మాసం. ఈ మాసంలోనే ధనుర్మాసం కూడా మొదలవుతుంది. ఈ రెండు చాలా ముఖ్యమైనవి. ఇక ఈ నెలలో చేసే పూజలకు రెట్టింపు ఫలితమైతే ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని అలానే ధనుర్మాసంలో విష్ణుమూర్తిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభం, దాని నియమాలు ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జాగ్రత్తగా వింటే మీకు తప్పకుండా అర్థమయ్యే తీరుతుంది. నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై వరకు మార్గశిర మాసం, అలానే డిసెంబర్ పదహారు నుండి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. దీన్నే సంక్రాంతి నిలపట్టడం అని కూడా అంటారు. ముందుగా మార్గశిర మాసం గురించి తెలుసుకుందాం. అన్ని మాసాల కంటే ఈ మాసమే లక్ష్మీదేవికి ఇష్టమైనది. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను Lakshmi గురువారాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు స్త్రీలు ఖచ్చితంగా మార్గశిర Lakshmi గురువారం వ్రతాన్ని ఆచరించాలి. ప్రతి Lakshmi గురువారం ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి Lakshmi గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎర్ర గులాబీ పుష్పాలతో అందంగా అలంకరించి ముందుగా గణపతిని పూజించి ఈ Lakshmi వ్రతాన్ని చేసుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతికి అక్షంతలు సమర్పించి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవికి ఖచ్చితంగా తాంబూలం సమర్పించాలి. అలానే ఈ Lakshmi గురువారం పూజలో కలశాన్ని ప్రతిష్ఠించి ఓం మహాలక్ష్మీదేవియే నమః, ఓం మహాలక్ష్మీదేవియే నమః అన్న మంత్రాన్ని చదువుకోవాలి. వారు Lakshmi వ్రతం చేసినట్లుగానే ఈ మార్గశిర Lakshmi గురువారం వ్రతాన్ని చేసుకోవచ్చు. ఇక నైవేద్యంగా పరమాన్నం, గారెలు, పూర్ణం బూరెలు, పండ్లు ఇలాంటివి నివేదించి పూజ చేసుకోండి. చివరగా తలపైన అక్షంతలు వేసుకుని ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇక పూజ పూర్తయిన తర్వాత ఐదుగురు ముత్తైదులను పిలిచి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని ఇవ్వండి.
ఆశీర్వాదాన్ని తీసుకోండి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి ఒక రవిక వస్త్రం, తాంబూలం సమర్పించండి. ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం నాడు ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి మార్గశిర లక్ష్మీ వ్రతకథను వినాలి. ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు స్త్రీలు ఖచ్చితంగా కాళ్ళకి పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలానే ప్రతి ఒక్కరూ ప్రతి స్త్రీ ఉపవాసం ఉండాలి. ఈ మార్గశిర గురువారాల్లో ఎవ్వరూ కూడా తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా వివాహమైన ఆడవారు తలకు చిక్కు తీయకూడదు. ప్రతి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తలస్నానం చేసి జుట్టు ముడి వేసుకోవాలి. ఈ విధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని పూజించి ఈ నియమాలు పాటిస్తారో వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ మాసం చివరిలో ధనుర్మాసం వస్తుంది. డిసెంబర్ పదహారు నుండి వచ్చే సంవత్సరం జనవరి పద్నాలుగు వరకు ధనుర్మాసం ఉంటుంది. దీన్నే నెల పట్టడం అంటారు. ఈ మాసం నెల రోజులు అత్యంత శ్రేష్టమైనవి. ఒక్క సంవత్సరం దేవతలకు ఒక్క రోజుతో సమానమట. అందులో భాగంగా ఈ ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక పూట బ్రహ్మ ముహూర్తమని చెబుతారు. బ్రహ్మ ముహూర్తంలోనే దేవతలు సంచరిస్తారు. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు భూమిపైన దేవతలు తిరుగుతూ ఉంటారు. ఈ మాసంలో ప్రతిరోజు విష్ణుమూర్తిని పూజిస్తే ఎలాంటి సమస్యలైనా తీరిపోతాయి. ఈ ధనుర్మాసంలో ఉదయం చేసే పూజలకు వేల రెట్ల ఫలితం ఉంటుంది. అలానే సప్త శనివారం వ్రతానికి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఈ మార్గశిర మాసంలో కానీ ధనుర్మాసంలో కానీ ప్రారంభించండి. మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం లభించి మీ కోరికలు నెరవేరుతాయి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి సమస్య అయినా తీరుతుంది. కాబట్టి ధనుర్మాసంలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయండి. అలానే వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా వడపప్పు అలానే బెల్లం పానకం నివేదించండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అలానే ధనుర్మాసంలో వచ్చే శనివారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని విశేషంగా పూజించి పిండి దీపాలు వెలిగించాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెయ్యి సంవత్సరాల పాటు స్వామివారిని పూజించినంత ఫలితం దొరుకుతుంది. ఇక ధనుర్మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వాళ్ళు ఒక్క శనివారం అయినా వెంకటేశ్వర స్వామిని పూజించినా ఆ వెంకన్న సంతోషించి కోరిన వరాలను అందిస్తారు. ఈ ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ సంవత్సరం డిసెంబర్ ముప్పైన వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఆన ఆ రోజున విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మీ జన్మ ధన్యమైనట్టే.
అలానే ఈ ధనుర్మాసం నెల రోజులు ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టాలి. ముఖ్యంగా పెళ్ళీడుకు వచ్చిన అమ్మాయిలు చేయాలి. ఈ ధనుర్మాసంలో ఇంటి ముందు ముగ్గు వేసి ఆవు పేడతో గొబ్బెమ్మలు పెడితే మంచి మనసున్న భర్తను పొందుతారట. అలానే వివాహమైన ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక అలానే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసంగా పరిగణిస్తారు. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. కాబట్టి ధనుర్మాసంలో పొరపాటున కూడా వివాహాలు చేయకూడదు. అలానే నామకరణం చేయకూడదు, అన్నప్రాసన కూడా చేయకూడదు. కొత్త ఇంటికి కూడా గృహప్రవేశం అనేది అస్సలు చేయకూడదు. అలానే నూతనంగా శంకుస్థాపన పనులు నిర్వహించకూడదు. ఇది ధనుర్మాసంలో అద్దె ఇల్లు కూడా మారకూడదు. కొత్త వ్యాపారాలు చేయకూడదు. కొత్త వాహనాలు కొనకూడదు. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు శుభకార్యాలను వాయిదా వేయాలి. ధనుర్మాసంలో పూజ చేసేవారు మాంసాహారం అస్సలు తినకూడదు. అలానే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ ధనుర్మాసం ప్రారంభమైన ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవన్నలతో సంక్రాంతి సందడి మొదలవుతుంది. అలానే ఈ ధనుర్మాసం నెల రోజులు ఉదయాన్నే స్నానం చేసి గాయత్రి మంత్రాన్ని చదవండి. మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఈ ధనుర్మాసం నెల రోజులు సూర్యుడు రాకముందు నిద్రలేచి ఇంటిని శుభ్రం చేయాలి. ఈ ధనుర్మాసంలో స్త్రీలు ఆలస్యంగా నిద్రలేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అస్సలు అడుగు పెట్టదు. ఈ ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అన్న పేరుతో పిలుస్తారు. కాబట్టి ఈ నెలలో పూజ చేసేవారు మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత పదిహేను రోజులు దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ముఖ్యంగా వివాహం కాని ఆడపిల్లలు ఈ ధనుర్మాసంలో తులసి దళాలతో శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే మీ మనసుకు నచ్చిన వరుడితో వివాహం జరుగుతుంది. ఈ ధనుర్మాసం నెల రోజులు తిరుమలలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై గానం చేస్తారు. ఆ పరమాత్ముణ్ణి చేరుకునేందుకు మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఈ మార్గశిర మాసంలో ధనుర్మాసంలో లక్ష్మీనారాయణ్ణి పూజిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలానే ధనలక్ష్మి కటాక్షం సిద్ధించి జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా చాలా సంతోషంగా, హాయిగా, ఆనందంగా ఉంటారు. సో విన్నారు కదండి, ఈ మాసంలో ధనుర్మాసంలో అలానే మార్గశిర మాసంలో మనం ఎలా పూజ చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏంటి, స్త్రీలు ఎలా ఉండాలి, ఇవన్నీ విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.